అన్న మళ్ళీ ఇప్పుడు బాయ్కాట్ హరిహర వీరమల్లు అని వస్తుందేమో, మీరు జాగ్రత్తగా ఉంటారా మరి మీరు?
ఇప్పుడు ఆకాశం మీద ఉమ్ము వేస్తే మీ మీద పడుతుందిరా. అది ఎవరు అతను? pawan kalyan.
ఉమ్.
మీరు బాయ్కాట్ చేసే స్థాయి ఉండదురా అక్కడ. మీ ఆలోచన తప్ప, మీ దరిద్రమైన ఆలోచన, మీ దరిద్రమైన ఆలోచనలకు నిదర్శనమే తప్ప.
అంటే గేమ్ చేంజర్లో చూపించాము, లైలాలో చూ చూపించాము, పుష్ప టూలో కూడా మేమే హైలైట్ చేసుకున్నామని అంటున్నారు.
పవన్ ఆ మాటలన్నీ గాలి మాటలు, అవి అయ్యే పనులు కాదు.
ఉమ్.
pawan kalyan దగ్గర అన్నీ కొట్టుకుపోతాయండి.
ఉమ్.
pawan kalyan సినిమా అంటేనే అటర్ ఫ్లాపు ఇట్టు ఉండదు దాన్ని.
ఉమ్.
ఆ ఫ్లాపు ఇట్టు లేని సినిమాకి నువ్వెక్కడ బాయ్కాట్ చేయగలుగుతావురా సన్నాసి?
ఉమ్. ఉమ్.
కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలా, అంతే తప్ప ఇలాంటి సైకోనా కొడుకులు, పిల్ల సైకోలు, ఈ పిల్ల సైకోలు ఆడుతున్న డ్రామా ఇది.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
pawan kalyan సినిమాను మీరు బాయ్కాట్ చేయడమే, ఇంకేమైనా ఉందా?
ఉమ్.
మళ్ళీ మీరు జీవితంలో జీవితంలో ఎప్పుడు మాట్లాడినటువంటి దెబ్బ కొడతాడు చూడు pawan kalyan మిమ్మల్ని.
ఉమ్.
అంత సూపర్ డూపర్ హిట్ అవుతుంది, సంచేతనం అవుతుంది సినిమా, మామూలు హిట్ కాదు.
ఉమ్. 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 అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి థియేటర్లు బుక్ చేసి హిట్ చేస్తారా సార్?
థియేటర్లు బుక్ చేసినంత మాత్రాన సినిమాలు హిట్ కావండి.
ఉమ్.
సినిమాలో కంటెంట్ దమ్ము ఉండాలి, లేకపోతే ఎందుకు హిట్ అవుతాయి?
ఉమ్. ఉమ్.
సినిమాని బాయ్కట్ చేస్తామనేది జరగదు.
ఉమ్.
ఆ సినిమాలో ఏదైనా తేడా ఉంటే దానివల్ల ఇబ్బందులు పడతాయి.
అంటే మన లైలా చూపించారు కదా సార్ వైసీపీ ఫ్యాన్స్ అంతా.
ఏం లైలా చూపించారు?
ఆ.
లైలాలో దమ్మే లేదంటున్నారు.
ఆ.
లేనప్పుడు వైసీపీ ఫ్యాన్స్ చూపించేదేటి, లేకపోతే ఇంకొకటి చూపించే బోర్డుగాడు.
ఆ. ఆ.
వాళ్ళు అవలేగా వాళ్ళు ఏం చూపిస్తారు?
ఆ. ఏం లేదంటారు.
ఏమవ్వదు, ఏమవ్వదు. అదే pawan kalyan దగ్గర అవ్వదు.
సినిమా ఇండస్ట్రీ మీద మళ్ళీ వైసీపీ వాళ్ళు పడి తట్టుకుంటుందంటారా sir cinema industry?
Cinema industry వల్ల ఆయన ఆ స్థాయికి దిగజారిపోయాడు.
ఉమ్.
లేకపోతే జగన్కి పదకొండు సీట్లు రావడం అంటే,
ఉమ్.
జగన్ పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయి?
ఉమ్.
pawan kalyan వల్ల వచ్చాయి, pawan kalyan ఫ్యాన్స్ వల్ల వచ్చాయి.
ఉమ్. ఉమ్.
పదకొండు సీట్లు రావు, కొంచెం ఎక్కువే వచ్చును.
ఆ.
మరీ వాళ్ళు ఈ నీచాతి నీచంగా తయారై రాష్ట్రంలో పడి అరాచకం సృష్టిస్తుంటే అది గమనించిన ప్రజలు ఆయన్ని చెప్పు కొట్టరాని చోట కొట్టారు.
ఉమ్. ఆ.
ఎందుకు చెప్పడం, అందుకే అంతలా దిగజారిపోయారు.
అంతే అంటారా? మరి హరిహర వీరమల్లు ఎలా ఉండబోతుంది సార్ సినిమా?
సంచేసిన సినిమా అవుతుందండి అది, మామూలు సినిమా కాదు.
ఉమ్.
ఎందుకంటే ఆ సాంగ్ చూసారా ఎలా అవుతున్నాయా?
ఉమ్.
ఒక్క చిన్న బిట్టు వదిలేందుకే వేళ రా రెండు రాష్ట్రాలు గడగడగడగడ అల్లాడిపోతున్నాయి, అల్లాడిపోతున్నాయి ఆ ఊ అని.
ఆ.
ఫ్యాన్స్ అయితే బట్టలు చింపేసుకుంటున్నారు ఇక్కడ.
ఉమ్.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
Okay sir, thank you sir.
Thank you.